హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు డిఏ, ఐఆర్ పెండింగ్ బిల్లులు చెల్లింపులపై తాజా సమాచారం గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల నిరీక్షణకు తెర, పెండింగ్ బకాయిలు, పీఆర్సీపై ప్రభుత్వం కసరత్తు. ఆంధ్రప్రదేశ్లోను నూతన ప్రభుత్వం ఏర్పడి కొంతకాలం గడిచినప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎదురుచూస్తున్న కీలక ఆర్థిక ప్రయోజనాల చెల్లింపు విషయంలో స్పష్టమైన పురోగతి లేకపోవడం వారిలో తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. పదవీ విరమణ చేసిన వారికి నెలవారీ పెన్షన్ సక్రమంగా అందుతున్నప్పటికీ జీవిత చరమకంలో వారికి అండగా నిలవాల్సిన భారీ మొత్తం రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెండింగ్లో ఉండటం వారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తోంది. ఇదే సమయంలో పనిచేస్తున్న ఉద్యోగులకు కూడా రావాల్సిన బకాయిలు, వేతన సవరణ వంటి అంశాలపై నెలకొన్న అనిశ్చితి వారిని నిరాశకే గురి చేస్తోంది. భారీగా పేరుకుపోయిన బకాయిలు, ఉద్యోగుల ఆవేదన. ప్రభుత్వం ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిల మొత్తం భారీగా ఉంది. ముఖ్యంగా పదవీ విరమణ చేసిన ఉద్యోగుల పరిస్థితి దయనీయంగా మారింది. పదవీ విరమణ ప్రయోజనాలు సకాలంలో అందాల్సిన రిటైర్మెంట్స్ ప్రయోజనాలు అందకపోవడంతో అనేక మంది వృద్ధులు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సగటున ప్రతి రిటైర్డ్ ఉద్యోగికి సుమారు 40 లక్షల పైగా బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఇందులో ప్రధానమైనవి గ్రాట్యుటీ 16 లక్షల నుంచి 20 లక్షల వరకు రావాల్సి ఉండగా, కమ్యూటేషన్ ఒక 15 లక్షలు వారి వారి బేసిక్ని బట్టి, అలాగే వారి వారి క్యాడర్ని బట్టి ఎర్నెడ్ లీవ్ ఎన్కాష్మెంట్ 10 లక్షల వరకు రావాల్సి ఉంటుంది. ఇక ఇతర పెండింగ్ బకాయిలు, సరెండర్ లీవ్స్. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు 3 సరెండర్ లీవ్లు పెండింగ్లో ఉన్నాయి. ఇటీవల పోలీస్ సోదరులకు 5 సరెండర్ లీవ్స్ పెండింగ్లో ఉండగా వాటిలో కేవలం రెండింటి మాత్రమే చెల్లించారు. మిగిలినవి ఇంకా అందాల్సి ఉంది. డియర్నెస్ అలవెన్స్ బకాయిలు. గత ప్రభుత్వం చెల్లించాల్సిన పలు విడతల డిఏ బకాయిలు పేరుకుపోయాయి. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చెల్లించాల్సిన డిఏలు అలాగే పెండింగ్లో ఉన్నాయి. వీటిని ఎప్పుడు విడుదల చేస్తారనే దానిపై స్పష్టత కరువైంది. 11వ పీఆర్సీ బకాయిలు. గత వేతన సవరణకు సంబంధించి పూర్తి బకాయిలు కూడా ఇంకా ఉద్యోగులకు పూర్తిగా చెల్లించలేదు. పీఆర్సీ ఏర్పాటు, ఐఆర్పై అనిశ్చితి. 12వ పీఆర్సీ. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో 12వ వేతన సవరణ సంఘం పీఆర్సీ ఏర్పాటు చేసినప్పటికీ ఆ ప్రభుత్వం దిగిపోవడంతో దాని భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. కొత్త ప్రభుత్వం ఈ కమిషన్ను కొనసాగిస్తుందా, రద్దు చేసి కొత్త కమిటీ నియమిస్తుందా అనే దానిపై అధికారిక ప్రకటన ఇంకా వెలువడలేదు.
మధ్యంతర భృతి. సాధారణంగా పీఆర్సీ నివేదిక ఆలస్యమయ్యే పక్షంలో ఉద్యోగులకు మధ్యంతర భృతి ప్రకటిస్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఐఆర్ వస్తుందని ఉద్యోగులు గట్టిగా ఆశించారు. కానీ ఇంతవరకు దీనిపైన ఎలాంటి ప్రకటన లేదు, చెల్లింపు జరగలేదు. ప్రభుత్వంపై ఉద్యోగ సంఘాల ఒత్తిడి. ఈ నేపథ్యంలో ఉద్యోగుల ప్రధాన సమస్యలపై తక్షణమే దృష్టి సారించాలని ఆంధ్రప్రదేశ్ నాన్ గెజిటెడ్ అధికారుల సంఘం ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ ప్రభుత్వాన్ని గట్టిగా కోరుతోంది. ఇటీవల విజయవాడలో జరిగిన సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఉద్యోగుల సమస్యలపై విస్తృతంగా చర్చించి పలు కీలక నిర్ణయాలు, తీర్మానాలు చేశారు. ఈ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ప్రభుత్వానికి సమర్పించినట్లు సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కెవి శివారెడ్డి తదితరులు తెలిపారు. ఏపీ ఎన్జిఓ ప్రధాన డిమాండ్లు ఈ విధంగా అయితే ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం వెంటనే దృష్టి సారించి పరిష్కార మార్గాలు అన్వేషించాలి. నూతన పీఆర్సీ నియామకం కోసం తక్షణమే కమిటీ చైర్మన్ నియమించాలి. పెండింగ్లో ఉన్న 3 డిఏ బకాయిలలో కనీసం ఒక డిఏనైనా మంజూరు చేసి ఆర్థిక ఉపశమనం కలిగించాలి. సో మనకు డిఏలు 3 పెండింగ్లో ఉన్నాయండి. ఒకటి 2024 జనవరి అండ్ జూలై, అలాగే ఇవి రెండు, తర్వాత 2025 సంబంధించి జనవరి. సో ఇక్కడ ఒకటి. టోటల్గా ఈ 3 డిఏలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించేసింది, కానీ రాష్ట్ర ప్రభుత్వము మనకు ఇంకా ప్రకటించలేదన్నమాట. సో తమిళనాడు, బీహార్ ఇట్లాంటి కొన్ని రాష్ట్రాల్లో అయితే, హర్యానా వంటి రాష్ట్రాల్లో ఈ డిఎల్ను కూడా అక్కడి రాష్ట్ర ప్రభుత్వము ప్రకటించేసింది. సో ఏపీ, తెలంగాణలో ఇవి ఇంకా పెండింగ్లోనే ఉన్నాయన్నమాట. కాబట్టి వీటిలో అట్లీస్ట్ ఒక్క డిఏనైనా జనవరి 2024 జనవరి డిఏనైనా ప్రకటించాలి. ఈ విధంగా ప్రకటించి ఆర్థికంగా ఉపశమనం కలిగించాలని కోరడమైనది. ఇక ఉద్యోగుల గురుకుల పాఠశాలల, ఇతర ప్రభుత్వ రంగం సంస్థల ఉద్యోగుల పదవీ విరమణ వయసును కూడా ప్రభుత్వ ఉద్యోగుల సమానంగా 62 సంవత్సరాలకు పెంచాలి. ఉద్యోగులపై అనవసరమైన పనిభారం, ఒత్తిడి తగ్గించడానికి చర్యలు చేపట్టాలి. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన సుమారు 30,000 కోట్లు విలువైన ఆర్థిక ప్రయోజనాలు పెండింగ్లో ఉన్నాయని, ఆ భారాన్ని కూడా ప్రస్తుత ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని వాటిని విడుదల చేసేందుకు చర్యలు తీసుకోవాలని గుర్తు చేశారు. ప్రభుత్వ స్పందన, చిగురుస్తున్న ఆశలు. ఇదిలా ఉండగా ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా రాష్ట్ర ప్రభుత్వం క్రమంగా దృష్టి సారిస్తున్నట్లు కొన్ని సానుకూల సంకేతాలు వెలువడుతున్నట్లు సమాచారము. ఉద్యోగ వర్గాల్లో నెలకొన్న అసంతృప్తిని తగ్గించి వారిలో నూతనోత్సాహాన్ని నింపేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్టు తెలుస్తోంది.
పీఆర్సీ ఏర్పాటుపై అంచనాలు. ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న నూతన వేతన సవరణ కమిషన్ పీఆర్సీ ఏర్పాటుకు సంబంధించి అధికారిక ప్రకటన త్వరలోనే రావచ్చు అని బలమైన సంకేతాలు అందుతున్నాయి. కేబినెట్ సమావేశంపై ఆశలు. త్వరలో కీలకమైన రాష్ట్ర కేబినెట్ సమావేశం జరగనుండటంతో ఈ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏల విడుదల, పీఆర్సీ ఏర్పాటు వంటి అంశాలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించి కీలక నిర్ణయాలు తీసుకుంటుందని ఉద్యోగ వర్గాలు, ఉద్యోగ సంఘాలు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు తమకు రావాల్సిన, న్యాయంగా రావాల్సిన ఆర్థిక ప్రయోజనాల కోసం, మెరుగైన వేతన సవరణ కోసం సుదీర్ఘకాలంగా అయితే నిరీక్షిస్తూ ఉన్నారు. పేరుకుపోయిన బకాయిలు, పీఆర్సీపై నెలకొన్న అనిశ్చితి వారిలో తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. మరి ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల తీవ్రతను గుర్తించి పెండింగ్ బకాయిల చెల్లింపు, డిఏల విడుదల, పీఆర్సీ ఏర్పాటు వంటి అంశాలపై తక్షణమే సానుకూల నిర్ణయాలు తీసుకొని ఉద్యోగ వర్గాలకు భరోసా కల్పించాలని, త్వరలోనే శుభవార్త అందిస్తుందని అయితే అందరూ ఆశిస్తూ ఉన్నారు. మరి రీసెంట్గా మనకు ప్రభుత్వం 6,200 కోట్ల రూపాయలు ఏపీజీఎల్ఐ మరియు పిఎఫ్ సంబంధించిన అమౌంట్స్ రిలీజ్ చేసినప్పటికీ అవి ఈ యొక్క పెన్షనర్స్కి, ఉద్యోగులకి పెద్దగా తక్షణమే ఆర్థిక ఉపశమనాన్ని కలిగించే వీలు లేకుండా పోయింది. సో ఎందుకంటే అవి ప్రభుత్వ నిధుల ఖాతాల్లోనే జమ అవుతాయి కాబట్టి, పైగా వాటిని ఉద్యోగ పెన్షనర్లే తమ జీతాల్లోంచి కొంత సొమ్మును పక్కన పెట్టిన అమౌంట్ కాబట్టి, సో వాటితో పెద్దగా వచ్చింది ఏమి లేదు. కానీ డిఏ బకాయిలు అయితే వెంటనే ప్రకటించాలి, అనౌన్స్ చేయాలని అయితే గట్టిగా కోరుతున్నారు.